నీ కోడి పిల్లలే చూపి, నీ కోడి పిల్లలు చూపి.
ఇంకో తినేదా.
అమ్మో ఎంత బాగున్నాయి కుండు.
నేను చూసా.
ఎవరు కొనిచ్చారా?
డాడీ.
వావ్, ఒకటి పెద్దది, అన్ని చిన్న కోడి పిల్లలు. అదిగో వదిలేద్దామా వీటిని? ఎందుకు
అలాగే.
వెళ్ళిపోతాయా? ఏం తెచ్చావు గ్లాస్లో?
దీము.
మరి వెయ్యి.
ఎక్కడ?
ఎయ్యి. అట్లా కాదు, పైనుంచి.
ఎక్కడ?
అయ్యో ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి పై.
ఎక్కడ? అమ్మా అప్పింది.
ఇచ్చేద్దామా కోడి పిల్లల్ని?
ఏమే?
కోడి పిల్లల్ని ఇచ్చేద్దామా?
అదే
తింటున్నాయి బియ్యం.
కానీ తింటది. ఇంకా నీళ్ళు పోస్తే మంచిగా ఉంటుంది.
నీళ్ళు ఉన్నాయి కదా.
నీళ్ళు ఉన్నాయి.
ఎన్ని కోడి పిల్లలు?
అన్ని కోగలేదు వచ్చింది.
సిక్స్. ఇంకా తెచ్చుకుందామా? నీకోసమేనా డాడీ తెచ్చాడు? రోజు వీటితో ఆడుకుంటా ఉంటావు కదా. ఒకటి పట్టుకో మరి, ఒకటి ఒకటి తీసుకో.
వద్దులే. నేను
ఏ కలర్
నాకు నాకు ఎల్ల కలర్ కావాలి.
తీసుకో.
నాకు రాదు. ఇలా
తింటున్నాయి, తినని తినని తిన్నాక డాడీ వాటికి పాలకూర వేసాడా?
అన్న డాడీ మమ్మీ అక్కడికి చూపి. అదిగో నేను నేను ఎక్కడున్నాను?
సరే పట్టుకో.
నోరు పట్టుకో మమ్మీ, నోరు పట్టుకో.
దాన్ని నోరు పట్టుకోవాలా? అవే తింటే ఆకలేస్తాయి. చేతిలో బియ్యం వేసుకుని చూపిస్తే తిని. ఏమైంది? తినట్లే? తింటుంది, నాకు భయం వేస్తున్నట్టుంది దానికి. తింటుంది.
నజర్ నుంచి ఇట్లా. ఇది నోరు తెరుమా.
వాటిని ఎందుకు అంత ఇబ్బంది పెడతావు? వదిలేయచ్చు కదా బోన్లో.
అయ్యో నాకు కవర్ కాదు.
అవి తినకపోతే కూడా ఏడవాలా? ఆ? వదిలే, బోన్లో వదిలేసి. బోన్లు అంటే వదిలే పాపం. బోన్లు అంటే వదిలేసి. బోన్లు వదిలేమా, మళ్ళీ అవన్నీ చూస్తే వెళ్ళిపోతుంది, పారిపోద్ది. అదిగో వెళ్ళిపోయింది చూసావా?
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది.
అవునా? నువ్వు కూడా వదిలేసినాయితా.
ఈ నోరు తెరువు.
అవి నోరు తెర ఆకలేస్తే అయ్యే తింటాయి. ఉమ్.
అయ్యో తినే ఈ రెండు చేతులతో
ఉమ్. ఏమైంది Snehitha? ఇది చూడు, అదే తింటుంది. అట్లా పెట్టే అంతే, అదే తింటుంది. ఇప్పుడే తిన్నాయి కదా, అందుకే ఆ వాటికి ఆకలి ఇట్లే.
నాకు గోల్ అంటారు.
అమ్మ చనిపోతుంది, వదిలే. నువ్వు జరు.
మా కోడి పిల్లలు మా డాడీ తెచ్చారు.
అవునా? తెచ్చి చాలా రోజులు అవుతుందిగా, పెద్దగా అయిపోయినాయి కదా కొంచెం.
అవును.
ఉమ్. ఇచ్చేద్దాం ఎవరికన్నా?
వద్దు,
ఎందుకు?
నాకు కావాలి, నేను మెచ్చుకుంటా.
ఉమ్. అజ్జుడు అజ్జుడు అదంతా తిరుగుతుంది. పురుగులన్నీ తింటాయి, చిన్న చిన్న పురుగులు. ఉమ్, సరే వదిలేద్దాం పా, బోన్లో వదిలేద్దామా? ఉమ్. దాన్ని కూడా తెచ్చిందిలే, వదిలేసి. పట్టుకో పట్టుకో పట్టుకో, వెళ్ళిపోతుంది.
బ్రో
ఏంటి బొమ్మలతో ఆడుతున్నావా? ఆ? బొమ్మలా?
ముచ్చిమా చీమా
అమ్మ చీమ కుట్టిందా?
పిల్లకి ఏమవుతుంది?
అయ్యో
పాపం ఏమైపోయింది?
తీసుకుంటావా బంగారు తల్లి?
దాని డ్రెస్ ఏది? దానికి డ్రెస్ ఏది?
ఏమా ఆడుకుంటావా బంగారు తల్లి? కొంచెం జుట్టు ఏంది అట్లుంది? పిలికేయాలా? లబడితేనా తెస్తాను.
ఏం చేస్తున్నావు గుండు? పడుకోబెడుతున్నావా?
అవును, ఇచ్చి పాప మేము వచ్చిలో పాట అందుకే.
అయ్యో
గొప్ప అన్ను తినండి అంటే అందుకే బాగా వచ్చిన.
అయ్యో, బాగా ఇస్తున్నావా?
కప్పులు ఏమేదు ఏమేదు
కడుపులో ఏం లేదా?
నువ్వు ఏమైతే
అన్నం తినదా? ఎందుకు తినదు?
పిల్లలు
కొట్టి పెట్టు.
కొట్టి ఎత్తలా
ఆ, మరి అన్నం తినకపోతే కొట్టి పెట్టాలి.
వద్దలా అన్న వచ్చి వత్తలా సరే పోడే
ఉమ్, ఉమ్, ఉమ్.
తింటది ఇలా.
నువ్వేం తిన్నావు? నువ్వేం తిన్నావు?
పీకన్నం.
ఆ, మరి వా- దానికి కూడా పెరుగన్నం పెట్టాలి మరి.
దానికి ఏమైందో వచ్చే అన్నం కావాలంట.
ఉహుం.
అయ్యో
ఇంకో చిన్న పాప ఏది?
అక్కడ ఉంది,
చూపి.
అదిగో.
మరి దాన్ని ఎత్తుకోవా?
ఏంది?
మరి దాన్ని కూడా ఎత్తుకో.
అతుక్కుంటాను.
ఉమ్,
ఈ చిన్న పాప ఏమో తింటుంది.
ఉమ్.
వద్దే పాప కాదు అనుకుంటుంది.
బుజ్జి కన్నా నా బంగారు.
పిల్లి బోరే బాబాడి వాళ్ళకు అంట. పిల్లి బేబడి పాడిగాడ దగ్గాలంట.
ఇష్ట చేయాలా?
ఓకే, అప్పుడట నీకుట నేనే నీ బాని పిల్లని ఊసుకుంటే నీ అట్టుకుంటే పోయంట.
మమ్మీ ఇంకో చెయ్యి కూడా ఉండాలి.
ఎక్కడ పడేసావు చూడు. తెచ్చినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత అన్నీ ఊడపీకేస్తూ ఉంటారు. చూడు ఎక్కడేసావు.
ఇవి వాడి పిల్లకి పోవాలంట, ఎందుకే వాడి పోయింది.
ఓ అమ్మ చాలే.
ఏ నేనే కాబట్టి పోయి పావలిక అబాడే వాచారతంట
హ్మ్.
ఈ పిల్లే బౌ ఇనాడే
హుహు.
దక్కది అంటే నిన్న పదేవి చాలా ఊరు ఇని ఇచ్చి బాబా చూకిల్లతరా
స్కూల్‌కెళ్తావా నువ్వు? ఆ! మీ పాపని స్కూల్ తీసుకెళ్తావా? అబ్బో!
ఒక్కొక్కలంట నూటలంట ఒట్టను తింటంట అక్కడ వద్దు.
ఆ! అవునా?
ఆను.
ఒట్టన్నం తింటదా?
చేసి పోలి.
దానికి డ్రెస్ ఎయ్యొద్దా నీ డ్రెస్?
దేని నా దిచ్చు చింపింది.
ఆ! నీ డ్రెస్ చినిగిపోయిందా?
ఏంటి ఈ పిల్ల దిచ్చేస్తాను.
ఆ! ఏయ్.
ఏమో పిల్ల దిచ్చేసుకోలే చేంజ్ ఇంకా తరు
హ్మ్. అవునా?
కప్పలు కాలెప్పింది.
<chuckles>
ఎందుకు ఎత్తుతున్నా కాలెప్పి.
ఇంకా వీడితో ఆడుతా ఉంటావు కదా! కోడి పిల్లలతో, బొమ్మలతో.
బోనతో అవుతుంది.
హ్మ్.
అసలు కాకలంట కాలెప్పి.
హ్మ్. హుహు. ఎవరికి కాలు నొప్పి?
పక్కి.
అమ్మో! ఎందుకొచ్చింది కాలు నొప్పి?
పాకు రాదా? ఇందుకే అట్టయితే వచ్చిన.
ఆడి ఆడి నీకు మీ పాపకు బాగా కాళ్ళు నొప్పులు వస్తాయి కదా!
మమ్మీ
హ్మ్. హ్మ్.
ఈ క్లిప్ కూడా పెట్టా.
అందుకే ఇదే వాడు బొచ్చలేదు. కలిపి కలిపి కలిపి.
అయ్యో! నీ పాపకా?
మా పాపకు చూడు ఎంత మంచి జడేసాను.
<chuckles>
దాన్ని నీ పిల్లకి మరి పాని నీ ఇల్లుకి నేను నా పిల్లకి ముందే పువ్వే.
ఒక బొట్టు కూడా పెట్టాలి. చూద్దామా? గాజులు.
మళ్ళీ అలాగే నా పిల్లకి వచ్చి లేదు కాలి కబ్బలి.
పిల్లకి.
నా కాలెప్పి కాలేదు చూడు, కాలెప్పి అంట వస్తున్నా. అందుకే చిల్లేపోయాలు కాలెప్పి కాలిప్పి.
అయ్యో! జండు బామ్ రాయ్.
ఆటనే చిన్నమ్మ.
హ్మ్. రాయ్.
కాలిప్పి కాలిప్పి.
హ్మ్.
అంటే తూటి నేను ఇలా నాన్న చచ్చిపోయినాడు.
హ్మ్.
కలిపి కాలిప్పి.
సరే. బాయ్ చెప్పు friends. Hi friends, bye.
నే అడిగేది అలేది బిల్లు చేసుకున్నా.
Hi friends.
నీ ఊడి వాడి అని అల్లి చేతే చెత్త పడతాడు పిల్ల.
రేపు ఇంకో వీడియోతో వస్తా. చెప్పు.
ఇంకా
సబ్స్క్రైబ్ చేసుకోండి,
చర్చ చేసుకోండి,
లైక్ కొట్టండి.
ఆగుతుంది.
Thank you.
Thank you.
Bye.
Bye.